ఇది ఈజీగా ఇస్తాయి అన్న ట్వంటీ ఎయిట్. మంచి అడర్ క్వాలిటీ ఉంటుంది, నరాలు గిరి థర్డ్ లాక్టివేషన్ అన్న. రొమ్ము రొమ్ము కూడా విడిగా ఉంటుంది, ఫుల్ అడ్డర్ వస్తుంది, ప్రెగ్నెంటే ఫుల్ వస్తుంది. ఇది హెచ్ఎఫ్ అన్న బ్రీడు. దీని పాలు వచ్చేసి పూటకు పన్నెండు అవుతున్నాయి అక్కడనే. దూడ మొగది, మనం రెండు పూట పాలు చూసుకున్నాం. నేను అడ్డర్ క్వాలిటీ చూడండి ఒకసారి. ఇప్పుడు ఎట్లయినా అడ్డర్ క్వాలిటీ మోకాలు దాటొద్దు అన్న మనకి. రొమ్ము రొమ్ము విడివిడిగా ఉండాలి. ఈ లైన్ చూసుకోవాలి, నరాల లైన్ ఇట్లా అవ్వలేదు ఎప్పుడైనా పర్ఫెక్ట్గా చూసుకోవాలనేది. ఇంకోటి ఏంటంటే సెలక్షన్ విషయంలో అవి ఎప్పుడు ఇట్లా ఇది ఉంటుంది అన్న, ఈ వెన్ను ఇట్లా కొంచెం డౌన్ ఉండి ఇక్కడ వెడల్పు ఎక్కువ ఉండాలన్న, ఇక్కడ సన్నగా ఉండాలి, ఈ వెన్ను వెడల్పు ఎక్కువ ఉండాలి. అడ్డర్ క్వాలిటీ మాత్రం ఇట్లా లూజు కాకుండా టైట్ ఉండాలి. ఇది మళ్ళీ మొత్తం వచ్చేసి మనకి వాడు లక్ష యాభై చెప్పిండన్న, మనకి మనం బార్గెన్ చేసుకొని తీసుకునే ఉన్న దీన్ని.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మనం వచ్చి ravi గారి యొక్క డైరీ ఫామ్కి వచ్చేసినాం. ఈ ravi గారు ముందు రోజు అంటే గత రాత్రే ఒక తొమ్మిది ఆవులను తీసుకురావడం జరిగిందని చెప్పడం జరిగింది. ఈ తొమ్మిది ఆవులను ఏ విధంగా సెలెక్షన్ చేసుకున్నాడు, మెయింటెనెన్స్ అనేది అక్కడ ఏ విధంగా చేసిరని తెలుసుకొని ఇక్కడికి తెచ్చిరా, లేకపోతే డైరెక్ట్ బాడీ స్ట్రక్చర్ చూసి మాత్రమే తీసుకొచ్చిరా అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి వడ్డిచెర్ల గ్రామం, లింగాల గణపురం మండలం, జనగామ జిల్లా. పూర్తి వివరాలు మనము ravi గారు మరి ఏ విధంగా సెలెక్ట్ చేసుకున్నారు, వాటి సెలక్షన్లో ravi గారు అనుసరించిన పద్ధతులు ఏమిటి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ravi గారు, ఈ రంగంలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
నమస్తే అన్న. మన ఫైవ్ ఇయర్స్ అయిపోయిందన్న, అయిపోయింది.
ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. అంతకుముందు మీ నాన్నగారికి మన అనుభవం ఉన్నదా?
ఓ ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది నాన్నకి.
ముప్పై సంవత్సరాల అనుభవం. అంటే మీరు వారసత్వంగా వచ్చినట్లు, నాన్నగారు చేస్తున్నారు కాబట్టి మీరు వచ్చినట్లు.
అవును, నాన్నని చూసే మనం ఇందులో దిగినాము.
అక్కడ నుంచి డెలివరీ అయినాక తీసుకొస్తారా, ప్రెగ్నెంట్ ఉన్నది తీసుకొస్తారా?
ప్రెగ్నెంట్ కూడా వస్తున్నాం, డెలివరీ అవైలబుల్ ఉంది కాబట్టి పట్టుకొచ్చిన
డెలివరీ అవైలబుల్ ఉంది కాబట్టి పట్టుకోవచ్చు.
పట్టుకొచ్చిన ప్రెగ్నెంట్ వేస్తాం దగ్గరనే.
మ్యాక్సిమం అయితే మీరు ప్రెగ్నెంట్ ఉన్నది తెస్తారు. ఎందుకు ప్రెగ్నెంట్ తెస్తారు ఇట్లా?
కానీ ఇప్పుడు ఒక ట్వెల్వ్ అవర్స్ లోపు మనకు షెడ్ కాడికి వస్తుంది తప్పకుండా. టూ ఎంత సిక్స్ ఫిఫ్టీ వస్తుంది మనకి షెడ్ కార్డు ఉండేది సంత. ఈ రైతుల దగ్గర తీసుకున్నాం కాబట్టి మనకు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మనం ఒక మూడు పూటలు దాన పెట్టి చూసుకోవడం, పాలు పిండి చూసుకోవడం.
అంటే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు టెస్ట్ చేసుకుంటారా?
ఒక డెలివరీ అయితే మాత్రం చూస్తాం మనం రెండు పూటలు. ఒక చుడి అయితే మనకు అయినా ఆవును చూస్తే మనం గుర్తుపడగలుగుతాం అన్న, అది పాలు ఇచ్చేది అయ్యిందా అని క్వాలిటీని బట్టి చెప్పగలుగుతాం మనం.
మీరు ఎన్ని రోజులు స్టే చేస్తారు మ్యాక్సిమం అక్కడ?
Two days three days అన్న, three days
Two days, three days. ఆ త్రీ డేస్ అయితే మిల్క్ తీయరు.
తీస్తాం మనం. ఒకవేళ డెలివరీ ఉంటే మాత్రం ఒక టూ త్రీ టైమ్స్ అయితే తప్పనిసరిగా చూసుకుంటాం, మన దగ్గరనే ఉంటుంది కన్నా Three times.
Three times.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొంచెం ఇప్పుడు రైతులు రేపు రేపు నాకు సొమ్ము కావాలనుకుంటే కొన్ని దూడపాలు తీసుకుంటాం. లేదు మనకు మిల్క్ ఎక్కువ కావాలి డైరీ పర్పస్ కావాలనుకుంటే సెకండ్ ఆర్ థర్డ్ లాక్ తీసుకుంటాం. లేదు కొందరు రైతులు నాకు పాలు తక్కువ ఇచ్చిన పని నాకు ఒక పది ఈతలు తినాలనుకుంటే తొలి తీసుకొచ్చుకుంటాం. లేదా పనులే కడలేయని తొలి తీసుకున్న
అంటే లాంగ్ టైం రావాలంటే తొలివి తీసుకుంటారు. మనకు మిల్కింగ్ మంచిగా ఇవ్వాలి, కొంచెం అలవాటు అయి ఉన్నది ఇవ్వాలంటే సెకండ్ లాక్టివేషన్ తీసుకుంటారు.
సెకండ్ ఆర్ థర్డ్ తీసుకోవాలి
ఇప్పుడు ఫోర్త్ ఫిఫ్త్ లాక్టివేషన్ దానితో పాలు మంచిగా వచ్చే అవకాశం ఉన్నదా?
వస్తుంది అన్న. కాకుంటే మళ్ళీ రైతుకి ఏంటంటే వన్ వన్ ఇయర్స్ ఒక రెండు ఈతలు మూడు ఈతల కంటే ఎక్కువ మళ్ళీ పర్ఫెక్ట్ మెయింటెనెన్స్ ఉంటే మాత్రం డెలివరీ అవుతాయి. ఇప్పుడు మన డైరీ పర్పస్లో ఏంటంటే ఏ raithu అయినా పాలు ఇచ్చిన రోజులే దాన పెడతారు, అది పాలు అయిపోగానే దాన పని చేస్తారు, కండిషన్ తగ్గిపోద్ది ఆవుది, అప్పుడు అక్కడ ఫెయిల్ అయిపోతాడు.
ప్రెగ్నెంట్ ఎనిమల్ను మాత్రమే ఎందుకు తీసుకొస్తారు మీరు? డెలివరీ అయినవి తీసుకొస్తే ఏం ప్రాబ్లం అవుతుంది?
మనకు డెలివరీ అనేది ఏంటంటే అన్న, ఇప్పుడు జర్నీలో అక్కడ పాలు పిండేసి ఎక్కిస్తాం. మళ్ళీ మనం నాన్ స్టాప్ వస్తుంది కానీ ఇక్కడికి ఎక్కడ ఆపని ఛాన్స్ సిక్స్ ఫిఫ్టీ కాబట్టి ఎక్కడ ఆపని ఛాన్స్ ఉంటుంది. జర్నీలో ఏంటంటే కాల్షియం డౌన్ అవ్వడం కొంచెం, వీడికి వచ్చినాక మళ్ళీ మళ్ళీ ఒకటేసారి మొత్తం పాలు తీయకుండా సగం తీసి సగం ఆపేసి దానిలో కాల్షియం పెట్టుకొని ఊరలు వేసుకుంటే ఏం ప్రాబ్లం ఏమి ఉండదు.
అంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మిల్క్ మొత్తం తీయరు, సగం తీసి సగం ఆపుతారు.
తీయం ఆ రోజు సగం తీసి సగం ఆపుతాం.
దానివల్ల ఉపయోగం ఏంటి?
కాల్షియం డౌన్ కాదు. ఇప్పుడు ఏంటంటే ఫుడ్ ఏం తీసుకోదు కానీ దాని స్ట్రెంత్ ఉండదు.
కాల్షియం డౌన్ కాకుండా ఉంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలు ఏంటంటే కాల్షియం ఆపుకుంటుంది. పాలు మొత్తం గుంజేస్తే మన బాడీ లెక్కలు మొత్తం బ్లడ్ తీసినట్టు అయిపోద్ది దానికి. అట్లా స్ట్రెంత్ స్ట్రాంగ్ ఉంటుంది.
కాల్షియం డౌన్ అవుతుందని నేను పాలు తీస్తాను. పాలు అట్లే ఉంటే కూడా పొదుగు
మొత్తం తీస్తాం తీస్తాం కన్నా అందులో ఇప్పుడు తొమ్మిది లీటర్ ఇచ్చింది అనుకున్నా, ఒక ఐదు లీటర్ పాలు తీసేసి నాలుగు లీటర్ పాలు ఆపేద్దాం. ఫస్ట్ డే మార్నింగ్ మన దగ్గరకు వచ్చిన ఫుడ్ దాన పెట్టిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ యథావిధిగా కంటిన్యూషన్. మార్నింగ్ కాల్షియం పెడతాం కాబట్టి కంటిన్యూషన్ ఇంటికి వచ్చేయం కదా.
టూ డేస్ త్రీ డేస్ ఉండి వెయిట్ చేసి మిల్కింగ్ చూసుకొని మిల్కింగ్ ఉంటే తీసుకుంటారు.
ఉంటే మిల్కింగ్ ఉంటే తీసుకుంటాం, ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్
ఇప్పుడు మీకు అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఏమి ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉన్నదా ఆవులు?
హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ కావన్న మన. ఎందుకంటే నాన్న అనుభవం ముప్పై సంవత్సరాల పైందన్న. ఆవును చూస్తే గుర్తుపట్టగలుగుతాడు అది ఫీవర్ ఉందా లేదా. ఇప్పుడు ఏంటంటే అన్న మనం దాన పెట్టేటప్పుడు ఆవు వదిలి పెడితే మంచి యాక్టివ్గా వెళ్తేనేమో దాని ఫీవర్ గేర్ ఏముండదు. అది దాన తినే టైంకు యాక్టివ్ లేదంటే తప్పనిసరి దానికి ఫీవర్ ఉంది, బాడీ లేదని పెయిన్స్ ఇట్లున్నా అట్లా మనం గుర్తుపట్టగలుగుతూ ఉంటుంది. నాకు అనుభవం ఎక్కువ ఉంది కాబట్టి మనకు అలాంటి ప్రాబ్లం ఇంతవరకు అయితే ఏం రాలేదు. మనం అంత అవసరం కూడా ఉండదు అన్న మ్యాక్సిమం.
అదే
ఇప్పుడు సైజ్ వచ్చేసి ఇట్లుంటే అన్న, ఇప్పుడు ఇక్కడ మనకైనా త్రిభుజాకారం ఉండాలి, ఇక్కడ సన్నగా ఉండి ఈ బొక్క వెడల్పు ఎక్కువ వచ్చేసి ఉండాలి. అడ్డర్ మళ్ళీ ఎప్పుడైనా ఇది డౌన్ ఇది దాటి ఉండొద్దు, ఇట్లు ఈ మోకాలు దాటి కిందికి రావద్దు.
ఏది కాళ్ళు, ఆ మోకాళ్ళు దాటి కిందికి ఉండొద్దు.
మళ్ళీ ఇంకోటి ఇది ఇప్పుడు ఇది ఉందన్న, ఇది సెలక్షన్ కొద్ది. ఇది ఇప్పుడు ఏ రొమ్ముకు ఆ రొమ్ముకు విడివిడిగా ఉంటుంది మనకి, మీరు అబ్జర్వ్ చేసుకోండి ఉంటుంది.
అవును అవును
లూజ్ ఉండొద్దు. మళ్ళీ పొదుగు ఎట్లా అంటే బుర్ర పొదుగు అంటారు కన్నా అట్లుండొద్దు.
అవునవును కిందికి జారినట్లు.
అట్లుంటే పొదుగు అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటాయి. ఒక లావు పడుకొని లేచేటప్పుడే కానీ ఆ తొక్క ఇప్పుడు ఇవి ఉంటాయి కానీ డెక్కలు, ఆ రొమ్ము దాకా కూడా రొమ్ము కట్టగానే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇవి ఇవి పర్ఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా చూసుకోండి నరాలు. ఇది సెకండ్ ఇద్దే అన్న. ఇప్పుడు జున్నుపాలు దీన్ని కూడా పది తొమ్మిదిన్నర పది అవుతుంది పాలు పూటకి
దీనికి ఎంత దానా ఇస్తారు, దానికి ఎంత దానా ఇస్తారు పూటకు వచ్చేసి?
అన్నయ్య. ఇప్పుడు అది సెకండ్ది అంటే ఒక ఈత ఎక్కువ కాబట్టి పాలు ఎక్కువ ఇస్తుంది అది. ఇది తొలిది కాబట్టి అట్లా పెద్ద మెయింటెనెన్స్ అట్లా ఉంది వాళ్ళ దగ్గర.
ఇది తొలిది కానీ చూడనీకి ఇదే పెద్ద కనిపిస్తుంది. ఓకే,
బ్రీడ్ని బట్టి అన్ని ఇక వాళ్ళైతే అన్న పల్లి చెక్క వేస్తారన్న కేజీ మనం తెచ్చే దగ్గర.
ఎక్కడ అక్కడ. ఓకే.
శనగ గోధుమ మన పిల్లెట్ వాడతారు మళ్ళీ అంతే, వాళ్ళు ఎక్కువేం వాడరు. సొప్పు ఏంటంటే మనలాగానే డ్రై కొంచెం వేస్తారు, ఎక్కువ మోతాదులో పచ్చి ఎక్కువ వేస్తారు. మన సైడ్ రైతులు ఏంటంటే పచ్చి అధిక మొత్తంలో వేసి డ్రై తక్కువ వేస్తారు. డ్రై వేయడం వల్ల ఏంటంటే వాటర్ ఎక్కువ తీసుకుంటుంది, దానికి డైజెషన్ ప్రాబ్లం ఉండదు.
ఫైబర్ ఎక్కువ ఉంటుంది కన్నా అలా మనకు డైజెషన్ ప్రాబ్లం అంటే ఏముంటుంది, మొత్తానికి యాక్టివ్గా ఉంటుంది. ఒక త్రీ టైమ్స్ అయినా వాటర్ తాగుతుంది కనీసం. నువ్వు పచ్చి ఎక్కువ వేస్తుంటే వాటర్ కనీసం లీటర్ కూడా తాగదు. దాని తింటుంది, మళ్ళీ సైలెంట్గా కుట్టి తింటే పడుకుంటుంది. అట్లా
ఇక్కడ అనుసరించిన పద్ధతులు ఇక్కడ ఏమైనా అనుసరిస్తున్నారా?
మనం అదే పెడతామన్నా. మనం ఏంటంటే లైట్గా మన సైడ్ పత్తి ఎక్కువ పడుతుంది కాబట్టి పల్లితో పాటు పత్తి యాడ్ చేస్తాం మళ్ళీ అలవాటు కానీ మ్యాక్సిమం తింటే ఇవి ఏంటంటే రఫ్ అండ్ టఫ్ ఉంటాయి అన్న కర్ణాటకవి. ఇప్పుడు మన తెలంగాణ రైతులకైతే పర్ఫెక్ట్ అన్న, వచ్చినా కూడా వాళ్ళకి ఇబ్బందులు కాకుండా. ఒకవేళ వీక్ ఉంటే మాత్రమే మాయపడదన్న, ఇట్లా కండిషన్ మీద ఉంటే మాత్రం మాయలు కూడా క్లియర్గా పడుతాయి. జర్నీ చేసిన ఎందుకంటే ఎట్లా టైడ్ అయి ఉంటాయి కాబట్టి తప్పనిసరి లివర్ టానిక్ త్రీ డేస్ వాడాలన్న. ఇప్పుడు మనకు వచ్చిన త్రీ డేస్ తప్పనిసరి వాడాలి.
త్రీ డేస్
లివర్ టానిక్ ఏదైనా సరే కొంచెం స్టాండర్డ్ తప్పనిసరి వాడుకోవాలి. మళ్ళీ ఓవరాల్ పోసుకోవాలి, ఈయన ఉంటే ఓవరాల్ కలిసి తప్పనిసరి వాడుకోవాలి. మనకు దానివల్ల ఇబ్బందులు ఏమి ఉండేది మ్యాక్సిమం.
అంటే మీరు దిగిన తర్వాత కూడా వీటికి వీటి మీద ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
జాగ్రత్తలు అంటే ఏముండదు ఇప్పుడు ఇదే ఓవరాల్ తప్పనిసరి వాడతాం, లివర్ టానిక్ వాడతాం త్రీ డేస్ తప్పనిసరి. మనం అప్పుడు ప్రెగ్నెంట్ అయితేనేమో కాల్షియం వాడామన్న, ఒక డెలివరీ అయినా మాత్రం తప్పనిసరి స్టాండర్డ్ ఏదైనా ఎంఎండ్ఎం అయినా ఫైటో కాల్పేస్ అయినా స్టాండర్డ్ కాల్షియం వాడతాం.
ఓకే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక raithu మీ దగ్గర ఒక ఆవు ఇప్పుడు తీసుకెళ్ళింది అనుకోండి, ఆవుకు దాని మెయింటెనెన్స్ గురించి మీరు ముందే చెప్పి పంపిస్తారా? దీనికి ఈ విధంగా మెయింటెనెన్స్ చేస్తేనే ఇది సక్సెస్ఫుల్ ఉంటుందని చెప్తారా?
అవును చెప్తాం చెప్తాం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పన్నెండు పదమూడు లీటర్లు ఇచ్చే ఆవుకు దాని మెయింటెనెన్స్ గురించి ఏ విధంగా చెప్తారు మీరు?
ముప్పై నుండి ముప్పై ఐదు కిలోల కుట్టి పోయాలి, పచ్చి కుట్టి తప్పనిసరి. తప్ప మళ్ళీ ముప్పై ఐదు నుండి మళ్ళీ ముప్పై ఐదు కిలోల వరిగడ్డ వేయాలి. వరి అంటే వరి ఒకవేళ మిషన్ చాఫ్ కట్టర్ మనకు ఒకవేళ పెద్ద మిషన్ ఉందనుకున్న ఆ కుట్టిల్నే ఇది కూడా యాడ్ చేసుకొని కలిపి పెట్టుకుంటే వాటర్ ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు డ్రై ఉంటుంది, మళ్ళీ పచ్చి ఉంటుంది కన్నా పచ్చిలో పోషకాలు ఎక్కువ ఉంటాయి గొడ్డుకు. ఇప్పుడు కొందరు రైతులు ఏంటంటే మొత్తం అధిక మొత్తాలు ఏది ఇది వరిగడ్డ వేసిపోతే మళ్ళీ పచ్చి వేస్తారు తర్వాత. అట్లా కాకుండా మిక్స్ చేసుకుని పెట్టుకుని లేకుంటే నైట్ టైంలో వరిగడ్డ వేసి డే టైం మొత్తం పచ్చిగడ్డ వేసుకుంటే బెస్ట్. పది పైన ఇచ్చింది అనుకున్న నాలుగు నుండి ఐదు కిలోల మధ్యలో దాన వాడాలి. మనం డ్రైగా కౌంట్ చేసుకోవాలి. ఆయిల్ పర్సంటేజ్ ఒక కేజీ, ఇప్పుడు గోధుమ పెసర ప్రోటీన్ పరంగా ఏదైనా ఒకటి, మక్క, మళ్ళీ పల్లి లైట్గా పల్లి అయినా పత్తి అయినా ఒకటి వాడుకుంటే బెస్ట్.
షెడ్డుల మేపేటోళ్ళకు ఏ ఆవు అయితే బెటరు, చిలకల మేపేటోళ్ళకు ఏ ఆవు అయితే బెటరు?
షెడ్లలో మేపే వాళ్ళకైతే హెచ్ఎఫ్ బెస్ట్ అన్న. హెచ్ఎఫ్ ఒక సెవెంటీ అబవ్ ఉన్నది బెస్ట్. చిలకల్లో మేపే వాళ్ళకంటే క్రాస్ బ్రీడ్లు బెస్ట్.
క్రాస్ బ్రీడ్లు జెర్సీ.
జెర్సీ, ఇప్పుడు జెర్సీ ఎగ్జాంపుల్ ఏంటంటే జెర్సీలో కూడా ఒక రోజు మీద పదిహేను లీటర్ల పైన చెట్టు ఉంటాయి. ఆ లోపి చెట్టు కాకుండా పైన చెట్టు తీసుకుందాం అనుకో రైతుకు కూడా నష్టం ఉండదు. దాన్ని ఒక మూడు కిలోలు పెట్టుకున్న యావరేజ్గా టూ రెండు కిలోలు పెట్టుకున్న ఒక పూట దాన పోయినా ఒక పూట అయినా మిగులుతుంది. బయట మేపుకున్నా కూడా, మేపుకున్నా అంటే మళ్ళీ ఎండపూట కూడా మేపొద్దన్న. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ టు టెన్ వరకు మేపుకోవచ్చు, మళ్ళీ టెన్ టు త్రీ వరకు రెస్ట్ చేయాలి ఆవుకి. ఇప్పుడు ఈ వీటికైనా సరే ఇప్పుడు దాన తీసుకున్న వెంటనే ఏం చేస్తేనా రెస్ట్ పడుకుంటాయి, పడుకొని వాళ్ళు మనం పడుకుంటేనే మిల్క్ ప్రొడక్ట్ అవుతుంది.
అదే డిస్టర్బ్ చేయొద్దు వాటికి.
నెవర్ నెవర్ వేస్తేనే పాలు, ఎంత పెట్టినా వేస్ట్.
ఉమ్.
వాటికి ఫ్రీ టైం ఎక్కువ ఇవ్వాలి, ఫస్ట్ రెస్ట్ టైం ఎక్కువ ఇవ్వాలి, అప్పుడు మిల్క్ ప్రొడక్ట్ ఎక్కువ అవుతుంది మనకు.
ఉమ్.
అట్లా
కాబట్టి మిల్క్ ప్రొడక్షన్ మీద దృష్టి పెట్టాలంటే దానికి మేత పెట్టి రెస్ట్ ఇవ్వాలి, లేకుంటే మనం అనుకున్నట్లు పాలు రావు.
రెస్ట్ ఇవ్వాలి తప్పనిసరి, పాలు ఇవ్వవు. మళ్ళీ ఫుల్ తింటే ఏంటంటే ఆకలి ఎక్కువ ఉంటుంది హెచ్ఎఫ్ వాటికి.
ఇప్పుడు ఉమ్.
నువ్వు నాన్ స్టాప్ వేస్తే నాన్ స్టాప్ తింటూనే ఉంటాయి, మళ్ళీ ఫుడ్ పాయిజన్ అయ్యి డైజెషన్ ప్రాబ్లం అవుతుంది.
ఉమ్.
అట్లా అట్లా కాకుండా ఒక పద్ధతి ప్రకారం సిక్స్ టు నైన్ లోపు మనకు కుట్టి, ఒకవేళ మార్నింగ్ కుట్టేసుకున్నాను, కుట్టేసే టైం వరకు ఫస్ట్ కంప్లీట్ కావాలి.
ఉమ్.
నైన్ నైన్ వరకు టెన్ వరకు వాషింగ్ గీసింగ్ అంతా అయిపోతే తినేసి పడుకుంటుంది.
ఉమ్.
మళ్ళీ త్రీకి నువ్వు మళ్ళీ కుట్టి అయినా దాని దాన పెట్టిన తర్వాత వరిగడ్డేసినా కూడా మళ్ళీ సిక్స్ సెవెన్ వరకు తినేసి ఆరామ్సే పడుకుంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ మధ్యలో seven hours three six hours ఉంటుంది కానీ మళ్ళీ ఆ సిక్స్ ఇవి మిల్క్ ప్రోడక్ట్ కానీ మనకు ఎక్కువ టైం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇంకో రైతులు ఎక్కువ ఇప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే ఒక ప్రెగ్నెంట్ ఆవు తీసుకుపోయింది అనుకున్న raithu తప్పనిసరి ఓవరాల్ జెల్లులు ఉంటాయి అన్న, స్టాండర్డ్ స్ట్రెంత్, అవి ఒక టూ డేస్ యూజ్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఒకవేళ డెలివరీ అయింది అనుకున్న, డెలివరీ అయిన వెంటనే ఏం చేయాలి, ఇప్పుడు కెటనిల్ జెల్ ఉంది, విబ్రకాల్ కెటనిల్, కెటనిల్ వాడాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కెటనిల్ వాడుకుంటే మాయ క్లియర్గా పడుతుంది మనకి. కెటనిలే కానీ ఈ ఎగ్జాఫరే కానీ, ఒకవేళ మాయ పడలేదంటే అన్న మనకి ఎగ్జాఫరు ఒక త్రీ డేస్ తప్పనిసరి, Half half first day full పోసి సెకండ్ డే మళ్ళీ హాఫ్, మళ్ళీ థర్డ్ డే హాఫ్, మళ్ళీ ఫోర్త్ డే పోసుకుంటే అట్లా కూడా క్లియర్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
మా మేము ఎక్కువ యూజ్ చేసేది ఏంటంటే ఒకవేళ మాయి పడలేకపోతే డైరెక్ట్ తీయించి ఈ సద్దలు ఉంటాయి కన్నా, సద్దలు పట్టించి అవి ఉడకబెట్టి పెడతాం మనం.
ఉమ్. ఉమ్.
ఆ హీట్కి మొత్తం గర్భసంచి క్లీన్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ ఇంకొకటి ఇంజక్షన్ ఉంటుంది నెక్స్ట్ షిఫ్ట్ అని, అది ఒక త్రీ డేస్ యూజ్ చేసినాం అనుకున్నా, గర్భసంచి వాపున్నా అలా చీమ్ లాగా ఏదన్నా కారినా
ఉమ్. డెలివరీ అయినాక మాయి పడకుండా మీరు చెప్పేటివి. ఓకే.
యూజ్ చేసుకోవచ్చు మనం.
హుహు.
మ్యాక్సిమం అయితే మనం ఈ ఓవరాల్ ఇట్లా వాడి ఈయన వెంటనే అందరూ దానిలో పత్తి అవి పెట్టకుండా గోధుమ పొట్టు ఉంటుంది కన్నా, అదొక మూడు కిలోలు పెట్టి దాపి ఒక కిలో బెల్లం వేసి తాపితే ఆల్మోస్ట్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఒకవేళ మాయి పడకపోయిన కారణం ఏంటంటే ఆవు సిక్ అయి ఉండాలి, లేదంటే స్ట్రెంత్ లేకపోయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే థర్డ్ ఫోర్త్ యాక్టివేషన్ అయి ఉండాలి. థర్డ్ పైన ఉంటే మాయి బండికి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి.
మన ఏరియాలో పర్టికులర్గా ఈ జనగాం డిస్టిక్లో, ఈ పక్కన ఉన్న హనుమన్కొండ కానీ, తర్వాత ఈ సిద్దిపేట, ఈ ఏరియాలో పర్టికులర్గా ఏ ఆవులు అయితే సెట్ అవుతాయి?
మనకి హెచ్ఎఫ్ఏ అని ఇప్పుడు ఇప్పుడు ఎంతైనా సెవెంటీ ఎబో ఉంటుంది అన్న పర్సంటేజ్ బ్రీడు, ఇది ఈజీగా సెట్ అయింది సెట్ అయింది.
ఉమ్, ఉమ్. ఇవి సెట్ అవుతాయి.
కర్ణాటక ఏరియా అన్న డ్రై ఏరియా అన్న, మనకన్నా డ్రైగా ఉంటుంది కాబట్టి తప్పనిసరి ఉట్టినే సెట్ అయ్యిద్ది అన్న.
అదే మీ దగ్గర వచ్చే ఆ, raithu పర్టికులర్గా డెలివరీ అయిన ఆవులు తీసుకుంటాడా, డె- డెలివరీ కాని ఆవులను తీసుకుంటాడా?
అన్న చాలా వరకు అయితే ప్రెగ్నెంట్ తీసుకుంటున్నాం మన దగ్గర.
ఎందుకు?
వాళ్ళ దగ్గర పోయినాక ఒక టెన్ డేస్ రొటీన్ నా దగ్గర మెయింటైన్ అవుతుంది, నాకు అలవాటు అయిపోతుంది, అట్లా ఆ వేళ ఆలోచిస్తుంటారు మన సైడ్.
ఉమ్,
పెద్ద పెద్ద డైరీలో మాత్రం నాకు పాలు అవ్వలే కావాలని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు ఏంటంటే బీహార్ వాళ్ళు వర్కర్ ఉంటారు కాబట్టి వాళ్ళ మీద ప్రెజర్ ఇప్పుడు బాడం ఎక్కువ పడుతుంది కన్నా, దానా పది రోజులు ఇప్పుడు పెట్టి ఖరాబ్ చేసేందుకు నాకు పోగానే పాలు ఇస్తే ఆ పాల ఇన్కమ్ వస్తే వాళ్ళకి రొటేషన్ అయితే అట్లా ఆలోచిస్తారు పెద్ద సెట్.
ఉమ్,
చిన్నపాటి ఎవరైనా మాత్రం ప్రెగ్నెంట్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు.
మరి ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు తొమ్మిది ఆవులు తీసుకొచ్చినామన్నారు కదా, ఆ తొమ్మిది ఆవులు ఒక్కొక్క ఆవు ఎన్ని లీటర్లు పాలిస్తుంది, దాని మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది, ఎంత అది ఖరీదు పడ్డదో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
తొమ్మిది నుండి పన్నెండు మధ్యలో అన్న. ఇప్పుడు అన్నీ పెద్దవి ఉన్నాయి, పద్నాలుగు పద్నాలుగు ఇస్తాయి అన్న కొమ్ములది. ఇది పన్నెండు అని చెప్పిండన్న. మనకైతే మనమైతే పది పిండుతామన్న, పది నుండి పదకొండు మధ్యలో పిండుతామన్న. ఇది కూడా ట్వెల్వ్ ట్వెల్వ్ చెప్పిండన్న. మనం టెన్ ఈజీగా పిండొచ్చు అన్న దీని దగ్గర టైంకి. ఇది ట్వంటీ ఎయిట్ చెప్పిండన్న. ఇది ఈజీగా ఇస్తాయి అన్న ట్వంటీ ఎయిట్. మంచి అడ్డర్ క్వాలిటీ ఉంటుంది, నరాలు గిరి థర్డ్ లాక్టివేషన్ అన్న. రొమ్ము రొమ్ము కూడా విడిగా ఉంటుంది, ఫుల్ అడ్డర్ వస్తుంది, ప్రెగ్నెంటే ఫుల్ వస్తుంది. ఫీడ్ వచ్చేసి అన్న కాటన్ మక్క, మన సైడ్ ఎక్కువ పెసర, కాటన్, మక్క, ఆ మూడు సరిపోద్ది. ఒక నాలుగు నుండి నాలుగున్నర కిలోల మధ్యలో వాడాలి డ్రైగా. అట్లా వాడుకుంటే మనకు టెన్ నుండి ట్వెల్వ్ మధ్యలో ఇస్తాయి అన్న పాలు. ఇది కూడా ట్వంటీ నైన్ చెప్పిండన్న. మనం యావరేజ్గా లెవెన్ ట్వెల్వ్ వేసుకోవచ్చు అన్న టైంకు. ఓ ten days fifteen days time పడుతుంది. మంచి క్వాలిటీ ఉంటుంది, అడ్డర్ క్వాలిటీ. బ్రీడ్ కూడా ఎయిటీ అబవ్ ఉంటుంది హెచ్ఎఫ్
ఓకే ravi గారు, చివరిగా రైతులు కొత్తగా ఆవులు తీసుకోవాలనుకుంటే వారికి మీరు ఇచ్చే సలహాలు ఏమిటి?
అన్న. సెలక్షన్ అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒకటి ఆయనకు అనుభవం ఉంటేనేమో ఆయన అనుభవం ప్రకారం, లేదు అంటే వాళ్ళ తరపున వాళ్ళ పెద్ద డేటా ఉన్నవాళ్ళు ఆ వాళ్ళని తీసుకొచ్చుకోవడం, లేకుంటే మన మీద డిపెండ్ కావడం. మనమే డిపెండ్ అయితే మనం ఫుల్ గ్యారంటీ ఇవ్వగలుగుతాం. పాలు ఒకవేళ డెలివరీ ఉంటే పాలు ఇన్ని ఇస్తుందని చెప్పడం, సెలక్షన్ ఫుడ్ విషయం కానీ, రెండు పూటలు దాన పెట్టి చూపెట్టడం కానీ, పాలు పెట్టి చూపెట్టడం కానీ, ప్రెగ్నెంట్ అయితే ప్రెగ్నెంట్ విషయంలో ఏమన్నా ఇప్పుడు కొన్ని వాటికి గుడ్లమై లాగా చూసినాం వాటికి గ్యారంటీ ఇవ్వడం కానీ, నాలుగు రొమ్ములు గ్యారంటీ ఇవ్వడం కానీ, పాలు ఒకవేళ పది ఇచ్చారంటే ఎనిమిది లీటర్ పూలకు గ్యారంటీ ఇవ్వడం కానీ, గ్యారంటీ విషయంలో మాత్రం మనం ఇవ్వగలుగుతాం. మనం మ్యాక్సిమం మ్యాక్సిమం ఇవ్వగలుగుతాం మనం.
మీరు ఇవ్వగలుగుతారు. ఒకవేళ బయట ఎక్కడన్నా తీసుకున్నా ఓన్గా సెలెక్షన్ చేసుకునే కెపాసిటీ ఉండాలి, లేదా ఎవరినన్నా
ఎవరిపైన పెద్ద షెడ్లు ఉన్న వాళ్ళకు అనుభవం ఉన్న వాళ్ళ మీద డిపెండ్ అయి ఉండాలి. ఒకవేళ నాకు డిపెండ్ కాలేనప్పుడు మన మీద డిపెండ్ కావాలి. ఇప్పుడు మనకేంటంటే మనం వంద ఆవులలో పది ఆవులు తెస్తాం కానీ మన selection automatic ninety percent success ఉంటుంది కదా, మన మీద డిపెండ్ కావాలి.
నైంటీ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. ధన్యవాదాలు ravi గారు, చాలా మంచి సమాచారం తెలియజేసిండ్రు.
ఓకే,
విన్నారు కదా మన ravi గారి యొక్క అనుభవాలు. మెయిన్గా ఈ ఆవుల సెలెక్షన్ ఏ విధంగా చేసుకోవాలి అనే విషయం మీద మీకేమన్నా డౌట్ ఉంటే మీరు ravi గారికి కాల్ చేయొచ్చు, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీకు తగిన సలహాలు సూచనలు కూడా ravi గారు ఇవ్వగలరని మనకు తెలియజేయడం జరిగింది.
మనకి యూట్యూబ్ ఛానల్ ఉందన్న, ravi dairy farm అని కూడా వస్తుంది. అన్ని ఇన్ఫర్మేషన్ దాంట్లో తప్పనిసరి ఉంటుంది. వాటిని విజిట్ చేయాలనుకుంటే డైరెక్ట్ రావచ్చు, చూసుకోండి.
ఓకే, విన్నారు కదా మన ravi గారు చెప్పిన వివరాలు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు, నమస్తే.
నమస్తే.